మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. ఈరోజు ఒక గుడ్ గుడ్ విషయం ఏంటంటే మన ఛానల్ యాక్చువల్లీ రీసెంట్గా స్ట్రైక్స్ పడ్డాయి అనమాట. దీనికి ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ నుంచి నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. ఈ లైవ్ అప్డేట్, ఈ వర్షం అప్డేట్ నేను మార్నింగే ఇచ్చేవాడిని. యాక్చువల్ నా ఛానల్లో లైవ్ కానీ ఏది కానీ రన్ కాలేదు ఇన్ని రోజులు, ఒక వన్ వీక్ దాకా. నాకు చాలా బాధ అనిపించింది. ఈరోజు ఇంతకుముందు చెక్ చేస్తే మనకు లైవ్ కానీ అప్లోడ్ కానీ ఏది కానీ అవుతుంది. ఇదంతా మా శివయ్య దయ వల్ల అయింది. ఈ విషయానికి వస్తే మనం వర్షం చూసుకోవచ్చు. మనకు మీకు ఎంతవరకు అనిపిస్తుందో తెలియదు కానీ ఫుల్ వర్షం పడుతుంది. ఫుల్ అంటే అతి భారీ వర్షం. ఇంత భారీ వర్షం నేను ఈ వర్షాకాలంలో ఎప్పుడు చూడలేదు. మొత్తం వెహికల్స్ చూడండి ఎక్కడ ఎక్కడ ఎట్లా అయిపోయినాయి. మరి దారుణంగా వర్షం పడుతుందండి, నిజంగా అతి భారీ వర్షంగా చెప్పుకోవచ్చు. ఈ తుఫాను ప్రభావంతోనే అసలు వర్షాలు ఏందో అసలు ఈ టైంలో ఫుల్ వర్షాలు పడడం వల్ల రైతన్నని మాత్రం అందరం ముంచడమే అండి. రైతన్నని మరీ దారుణమైన పరిస్థితి ఉంది. మొత్తం వాటర్ అయితే ఎక్కడికక్కడ వాటర్ పడుతూనే ఉన్నాయి. మస్తు ప్రాబ్లం అవుతుంది. వర్షం చూసుకోవచ్చు ఏ రేంజ్లో పడుతుందో వాన, మరి దారుణంగా ఉందండి పరిస్థితి. మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది, నిన్న నైట్ నుంచి పడుతుంది కానీ ఇంత భారీ వర్షం పడలేదు. మన ఇంటికి కూడా చూసుకోవచ్చు ఎంత వాటర్ పోతున్నాయో. మరి దారుణం ఉంది పరిస్థితి. రైతుల పరిస్థితి ఎట్లుంటుందో అసలు ఊహించుకుంటేనే ఊహ కూడా అందట్లేదు. ఇప్పుడు మా పొలం అసలు చేతికి అందే పరిస్థితి అయితే కనబడతలేదు. వర్షం చూసుకోవచ్చు, ఇది దారుణంగా పడుతుంది అసలు. ఇట్లనే పడితే ఏంది పరిస్థితి అసలు నాకే అర్థమవుతలేదు. ఇట్లకే వాటర్ వస్తున్నట్టు అనిపిస్తుంది, మొత్తం అంత దారుణంగా ఉంది. లైవ్ చూసే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు, మీరు ఉన్న కాడ వర్షం పడుతుందా, అసలు ఏంది మన పరిస్థితి ఏంది, వరికి కోసిన ఏటికి పోవాలి, కోసేటి ఏటికి పోవాలి, అసలు దారుణం. మొక్కజొన్నలు అయితే కోసిన మొత్తం ముద్ద అయిపోయి ఉండవచ్చు నాకు తెలిసి. దారుణం అబ్బా. అప్పుడు కొంచెం తక్కువ అంటే పడ్డది, ఈవినింగ్ నుంచి ఎక్కువనే పడుతుంది వర్షము. కాకపోతే మరీ పవర్ కూడా పోయింది చూసుకోవచ్చు. ఇప్పటిదాకా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పవర్ లేదు. అక్కడ వెహికల్ ఆగి ఉంది. మరి ఏంది అసలు ఇది, మన టార్చ్ లైట్తో కూడా చూస్తే వర్షం ఈ రేంజ్లో పడుతుంది అనిపిస్తుందా? ఇక్కడ వెహికల్ ఉంది. దేవుడా, వర్షం తగ్గేలా అయితే కనిపిస్తలేదు. ఇది పరిస్థితి. అక్కడ నుంచి వెహికల్ వస్తున్నాయి. వర్షం కనిపిస్తుందా? వాటర్ వెళ్తుంటే వాటర్ ఎట్లా పోతున్నాయి.
చూడాలా మరి ఎట్లుంటుందో పరిస్థితి. మొత్తం ఇంట్లోకి కూడా వాటర్ వచ్చినట్టే అనిపిస్తుంది. ఒకసారి సందులో చూద్దాం మనము. ఓ దేవుడు, ఆడికిడికి వాటర్ పడుతున్నాయి మొత్తం. ఆడికిడికి వరద ఎట్లా పడుతుంది చూడండి, ఇల్లు పక్క నుండి జారుతుంది. అసలు ఏం చేయాలి ఏం అర్థమవుతలేదు పరిస్థితి. వర్షం ఎట్లా కనిపిస్తుంది చూడండి. ఊ పవర్ మళ్ళీ పోయింది. అసలు వాటర్ ఎక్కడెక్కడి నుంచో పడుతూనే ఉన్నాయి వాటర్. వీలుంటారు పొద్దున్నే ఇంటి పైకి పోయి చూడాలా మరి ఎట్లుంటుందో పరిస్థితి. ఏదో పెద్ద వెహికల్ వస్తున్నట్టుంది. మీకు వర్షం అన్నది ఎట్లా ఇప్పుడు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది చూడండి. ఏం వెహికల్ ఇది? కారు. ఇంత వర్షంలో జర్నీలు ఎందుకు చేస్తారు నాకు అర్థం కావట్లేదు. అంటే ఎమర్జెన్సీ పర్పస్లో ఉన్నప్పుడు చేయొచ్చు, నో ప్రాబ్లం అనుకోండి. వెళ్తుంటే వాటర్ ఎట్లా వెళ్తున్నాయి చూడండి. ఓకే, దయచేసి పరిస్థితి ఇది. అసలు తెల్లర వరకు మార్నింగ్ వరకు ఎట్లుంటుందో అసలు ఊహించలేకపోతున్నాను నేను. ఊహను కందని రీతిగా అయిపోవచ్చు మన తెలంగాణ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు చూశారు కదా మెరుపు ఏ విధంగా మెరిసిందో, అది చెప్పరాకుంటుంది. చూడాలా మరి పరిస్థితి ఎట్లుంటుందో, ఏ విధంగా ఉంటుందో. ఆ దేవుని దయ వల్ల ఎవరికేం కావద్దని అనుకుంటున్నా. ఎందుకంటే అసలు పవర్ వస్తుందని ఆశ కూడా లేదు, అట్లుంది ఇవ్వడానికైతే. ఇంకా నేను వస్తుందని కూడా అనుకోలే. ఏదో కాసేపు ఒక పది నిమిషాలు వచ్చింది. నేను క్యాజువల్గా చెక్ చేస్తున్నా చెక్ చేస్తున్నా మన ఛానల్ స్ట్రైక్స్ పడిండే మొన్న రీసెంట్గా త్రీ స్ట్రైక్స్. కొన్ని వీడియోస్ మొత్తం డిలీట్ చేసేసిన. డిలీట్ చేసిన తర్వాత మనకి మళ్ళీ యాక్సెస్ ఇచ్చింది యూట్యూబ్కి. నిజంగా <laughs> thank you చెప్పుకోవాలి, నా బాధను అర్థం చేసుకున్నట్టున్నాడు శివయ్య కానీ మన యూట్యూబ్ కమ్యూనిటీ కానీ. నీ రాత్రి వీడియో చేయడానికి మెయిన్ రీజన్ కూడా అదే. ఇప్పుడు నేను వన్ వీక్ తర్వాత వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది దగ్గర దగ్గర. రీసెంట్లీ సండే సండే నుంచో మండే నుంచో వర్క్ చేయట్లేదు. మండే నుంచి వర్క్ చేయట్లేదు అంటే వారం అయిపోయింది, టెన్ డేస్ అవుతుంది మన ఛానల్ లైవ్ కానీ ఎలాంటి వీడియోస్ పెట్టక, యాక్సెస్ లేక చాలా బాధ అనిపించింది. మనకు ఎయిటీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. రీసెంట్లీ ఒక టూర్ కూడా ప్లాన్ చేస్తున్నాను నేను.
అది ఫెయిల్ అయితే కోసం అనుకున్నా, మీ అందరి ఆశీర్వాదంతో అది కూడా సక్సెస్ అయింది. అబ్బా అబ్బా అబ్బా, వెహికల్ అక్కడ అసలు పోవడానికి వీలు కాక చూడండి, అక్కడ వెహికల్ ఆపుకొని ఉన్నారు. దాని కింద మొత్తం వాటర్ అయిపోతున్నాయి. మళ్ళీ పక్కన పెట్టుకుంటే అయిపోతుంది. ఈ వర్షానికి అసలు ఈ డోర్లకి వెళ్ళి కూడా లోపలికి వాటర్ వస్తాయి అనే రేంజ్లో పడుతుంది వర్షం. కనిపిస్తుందా మీకు? ఎట్లా కనిపిస్తుంది మొత్తం? ఫాగి ఫాగి ముంగట వెహికల్ ఏదో లైటింగ్ అట్లా కనబడుతున్నాయి. ఈ బండి చూసుకోవచ్చు, స్లోగా వస్తుంది. ఒక మెరిచింది చూసినా ఇప్పుడు ఆటో వెళ్తుంది చూడండి. దుర్భర పరిస్థితి. అది పాల బండి అందుకోసమే పోతుంది. అదే ఓకే, ఎమర్జెన్సీ పర్పస్ కాబట్టి వెళ్తుంది. వేరే వెహికల్స్ అయితే నేను చెప్పినంత వర్షం మీకు కనబడుతుందా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు. నాకు లైవ్లో అయితే అసలు వర్షాకాలంలో ఎప్పుడు పడనంత వాన పడుతుంది. ఊ వర్షం చూడండి ఎట్లా పడుతుంది. బయలకాడికి వెళ్ళే వాళ్ళు, పొలం ఎట్లుందని చూసడానికి వెళ్ళిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. ఎవరికి ఏమైనా అయితే పాపం వాళ్ళ ఫ్యామిలీ రికవరీ కావడానికి చాలా సంవత్సరాలు పట్టవచ్చు, రికవరీ కావచ్చు కాకపోవచ్చు, అట్లాంటి పరిస్థితులు ఉంటాయి. ఒక్కొక్కరు ఏంటంటే మన రైతు కుటుంబాలు అన్నీ మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, చీకట్లో ఏం కనిపిస్తలేదు కదా మీకు. అక్కడ కూడా వెహికల్ అయినట్టు నాకు అప్పటి నుంచి ఇట్లనే కనిపిస్తుంది. అది మరి దారుణమైన పరిస్థితి. ఓ వెహికల్లో వెళ్ళడానికి వస్తుర్రా? పవర్ వచ్చింది. అయ్యో మా ఇంట్లోకి రాలేదు ఎందుకు? అటు సైడ్ వచ్చింది పవర్, ఇటు సైడ్ రాలే, అటు సైడ్ వచ్చింది పవర్. ఇటు సైడ్ కూడా వస్తుంది మేబీ, చూడాలి మరి. స్టెప్ బై స్టెప్ వేస్తారు కావచ్చు. అలా ఓ ఇంకోటి ఒక కాలువ పోతుంది, చిన్నపాటి కెనాల్ పోయినట్టే కనిపిస్తుందా? ఉరుముతుంది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ నిద్రించే టైం అయింది. మరి నిద్రిస్తే ఎట్లుంటుందో ఊహించలేకపోతాను, అట్లుంది కథ. పవర్ వస్తే మీకు కొంచెం క్లియర్గా చూపెట్టే ప్రయత్నం చేద్దామని అనుకున్నా కానీ పవర్ రావట్లేదు.
బ్రేకర్స్ ఇట్లా పడిపోయినాయా ఏంది మరి? మేబీ ఇంత వర్షం పడుతుంది చూడండి, అలా మీకు క్లియర్గా అనిపిస్తుంది రోడ్ పైన ఎంత వాటర్ పోతున్నాయో. ఆ వెహికల్ కూడా వెళ్తుంది. మరి దారుణంగా అయితే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మరి మనం వీలుంటే మార్నింగ్ లైవ్ పెట్టే ప్రయత్నం చేద్దాం, లేకపోతే ఈ పరిస్థితికి అసలు మార్నింగ్ వరకు ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. వీలుంటే మిడ్ నైట్ ట్వెల్వ్ వన్ తర్వాత కూడా ఒక్కసారి లేచి ఇదే విధంగా వర్షం పడితే అసలు. ఇప్పుడు మా పొలం ఉందండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మాది నాలుగు ఐదు ఎకరాలు నాటేసాము. ఐదు ఎకరాలు చేతికి అందకుండా వరి పొలం నష్టపోతే అసలు ఏ విధంగా ఉంటుంది అసలు? ఇది దారుణమైన పరిస్థితి అండి, దారుణం అండి. ఓకే అండి, లైవ్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది. అటు సైడ్ పవర్ ఉంది, మా ఇంట్లో పవర్ లేదు, చూసుకోవచ్చు, మొత్తం చీకటి ఉంది. రేపు మార్నింగ్ మళ్ళీ నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది డేలో కానీ చూస్తే మీరు షాక్ అయిపోయేవాళ్ళు, ఆ రేంజ్లో పడుతుంది వర్షము. చూసుకోవచ్చు వాటర్ ఎట్లా పోతున్నాయో. నైట్లో కాబట్టి మీకు పర్ఫెక్ట్ చూపెట్టలేకపోతున్నాను నేను. నైట్ కూడా ఫుల్ వాటర్ పోతున్నాయి. Okay, bye, good night. జాగ్రత్త, ఎవరు బయటికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మన ఫ్యామిలీస్ మన పైన ఆధారపడి ఉంటాయి కాబట్టి ఎలాంటి చిన్న మిస్టేక్ చేసినా కూడా అది ఎక్కడికో దారితీస్తుంది అనమాట. ఓకేనా? అందరు బాగుండాలి కదా, ఆ ఉద్దేశంతో చెప్తున్నా. కరెంటు పోల్స్ కానీ ఇనుప స్తంభాలు వాటికి వీటికి బాయిల కాడికి పోయే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. Okay, bye, thank you ఇంతసేపు లైవ్ చూసినందుకు.